విజయవాడ ఈ ఏపీఎస్ఆర్టీసీ సంబంధించినటువంటి నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు, టీఎన్టీయూసీ నాయకులు, ఎంప్లాయీస్, బీసీ ఎంప్లాయీస్, అనేక మంది ఎంప్లాయీస్ నాయకులు అందరూ కూడా వచ్చి వారి యొక్క అభినందనలు తెలియజేశారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఒక మంచి అవకాశాన్ని ప్రజలకి, ఏదైతే ఒక సంస్థకి సేవ చేసేటువంటి బాధ్యతను నాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మనోహర్ గారికి, లోకేష్ గారికి పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క జోనల్, విజయవాడ జోనల్ చైర్మన్, మరి ఏదైతే కంబైన్డ్ కృష్ణా జిల్లా కంబైన్డ్, పశ్చిమ గోదావరి కంబైన్డ్, తూర్పుగోదావరి డివైడ్ అయినటువంటి జిల్లాలు 7 జిల్లాల్లో మరి ఆర్టీసీ సంబంధించినటువంటి ఆస్తుల పరిరక్షణ కానివ్వండి, ఆర్టీసీ ఎంప్లాయీస్ యొక్క శ్రేయస్సు కోసం కానివ్వండి, కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం కానివ్వండి, ఈ యొక్క 7 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ప్రజల సౌకర్యార్థం మరి 7 జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యుల యొక్క సూచనలు, వారి సలహాలు, వారు సహకారం కూడా తీసుకొని మరి పార్లమెంట్ సభ్యులు, 8 మంది పార్లమెంట్ సభ్యులు వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని వారి యొక్క పరిధిలో మేమందరం కూడా ఆర్టీసీ సంస్థని బలోపేతం చేస్తామని ప్రభుత్వం మరి పవన్ కళ్యాణ్ గారు నమ్మకంగా ఇచ్చినటువంటి ఈ యొక్క పదవిని బాధ్యతగా స్వీకరిస్తూ, బాధ్యతగా కమిట్మెంట్గా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ మరి జనసేన పార్టీ బలోపేతానికి కూడా ఈ యొక్క 3 జిల్లాల పరిధిలో జనసేన పార్టీ బలోపేతానికి కూడా నా వంతుగా నేను కృషి చేస్తానని మరి ఈ యొక్క బాధ్యతలు ఇచ్చినటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క పరిధిలో, ఈ జోన్ పరిధిలో ఉన్నటువంటి బస్సు సౌకర్యాల విషయంలో కానీ, ఏదైతే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ఏదైతే అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని అధికారులు మేము కూడా ఒక ఫ్రెండ్లీ పరి అడ్మినిస్ట్రేషన్ అనేది నడుపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ వ్యత్యాసం లేకుండా అధికారులు ఫ్రెండ్లీగా వాళ్ళతో కలిసి కార్మికుల సంక్షేమం కానివ్వండి, ప్రజలకు మౌలిక వసతులు కానివ్వండి, ఏదైతే రవాణా వ్యవస్థలో బస్సులు కావాల్సినటువంటి ప్రదేశాలకి వాళ్ళకు అనుకూలమైనటువంటి టయాలకి మలుచుకొని మరి ఈ యొక్క ఇచ్చినటువంటి పదవిని బాధ్యతగా తీసుకొని మరి రాబోయేటువంటి ఈ 2 సంవత్సరాల కాలంలో ఆ యొక్క ఆర్టీసీ సంస్థ బలోపేతానికి, ఆర్టీసీ సంస్థ ఆర్థిక అభివృద్ధికి, మరి కార్మిక సంక్షేమానికి కూడా మేము కట్టుబడి ఉండి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.